Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను మనకి అక్షయ తృతీయ రాబోతుంది కదండి. అయితే అక్షయ తృతీయ రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటో షేర్ చేస్తానండి. మనకి మంచి జరగాలి అంటే ఏ పనులు చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అక్షయ తృతీయ చాలా విశేషమైన పవిత్రమైన రోజు. ఈ రోజు మనం ఏ పనులైతే చేస్తామో 10 రెట్లు ఫలితాలను ఇస్తాయి. ఈ రోజున మనం ఏ కార్యక్రమాలు చేసినా సరే అక్షయంగా ఉంటుంది. అంటే ఎన్నటికీ తరిగిపోకుండా శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మంచి పనులు చేస్తే మనకంతా మంచే జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున తప్పకుండా చేయవలసిన పనులు ఏంటంటే లక్ష్మీ కుబేర పూజ చేయాలండి. లక్ష్మీదేవి అమ్మవారికి, కుబేర స్వామికి పూజ చేస్తే లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మనకు కలుగుతుంది. మనకి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి అని అంటారు. మనం బంగారం కొంటే బంగారం రూపంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి బంగారం వృద్ధి చెందుతుంది, శాశ్వతంగా మన ఇంట్లో నిలిచి ఉంటుంది అని నమ్మి బంగారం కొంటారు. కానీ బంగారం కొనడం మంచిదే, కానీ అప్పు చేసి మాత్రం బంగారం కొనకూడదు. మన దగ్గర ఉన్న డబ్బులతో బంగారం కొనాలి. బంగారం కొనడం కంటే దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. మీ స్తోమతను బట్టి లేని వారికి ఎంతో కొంత దానం చేస్తే ఆ పుణ్యం అనేది అక్షయం అవుతుంది. అంటే ఎన్నటికీ తరగని పుణ్యం మనకు లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున పూజలు, యజ్ఞాలు, దానాలు చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజున శుభకార్యాలు చేస్తే చాలా మంచిది. అంటే పెళ్ళిళ్ళు కానీ, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయడం, లేదంటే పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం, లేదా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం, ఇల్లు కొనుక్కోవడం, లేదా గృహప్రవేశం చేయడం, కొత్త వాహనాలు కొనుక్కోవడం, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం, ఇలా ఎలాంటి పనులు చేసినా మనకంతా మంచే జరుగుతుంది. మనం చేసే పనుల్లో విజయం సాధిస్తాం. అక్షయ తృతీయ రోజున ఏ పనులు మొదలు పెట్టాలన్నా వర్జ్యం, దుర్ముహూర్తం ఎలాంటివి చూసుకునే పని లేదండి. ఈరోజు మొత్తం కూడా మంచి రోజే. ఈరోజు ఉదయం వేళైనా సాయంత్రం వేళ ఎప్పుడైనా సరే మీరు అనుకున్న పని చేయొచ్చు. మీరు ఈ రోజున ఏ పని స్టార్ట్ చేసినా విజయం సాధిస్తారు. అక్షయ తృతీయ రోజున చేయకూడని పనులు ఏంటంటే, ఈ రోజున మంచి పనులు చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు పనులు మాత్రం చేయకూడదండి. ఒకవేళ చెడు పనులు చేస్తే ఆ పనుల ద్వారా వచ్చే నెగిటివ్ ఎనర్జీ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ రోజున ఈ పనులైతే ఖచ్చితంగా చేయకూడదండి. అక్షయ తృతీయ రోజున అప్పు చేయకూడదు. బంగారం కొనాలనే ఉద్దేశంతో డబ్బులు అప్పు చేసి బంగారం కొంటూ ఉంటారు. ఇలా అసలు ఎప్పుడూ చేయకూడదండి. అక్షయ తృతీయ రోజున అప్పు చేయకూడదు. అలానే అక్షయ తృతీయ రోజున కళ్ళుప్పు కొని తెచ్చుకోవాలి. కళ్ళుప్పు అంటే సముద్రంలో పుట్టింది. లక్ష్మీదేవి అమ్మవారు కూడా సముద్రంలోనే పుట్టారు. లక్ష్మీ స్వరూపం కాబట్టి కళ్ళుప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారండి.
అలానే ఈ రోజున గోర్లు కత్తిరించడం కానీ క్షౌరం చేయించడం కానీ చేయకూడదు. ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని కలకలలాడుతూ ఉండేలాగా అలంకరించుకోవాలి. మనం లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కదండి, మనం కూడా చక్కగా నుదుటిన బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రోసుకొని, గంధం బొట్టు పెట్టుకొని, చీర కట్టుకొని, ఎరుపు రంగు గాజులు వేసుకొని లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలి. అలా చేసినట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున ఎవరితోనూ గొడవలు పడకూడదు. ఇంటి ముందు వాళ్ళతో కానీ, ఇంట్లో వాళ్ళతో కానీ, పిల్లల్ని కొట్టడం కానీ, తిట్టడం కానీ చేయకూడదు. మన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ రోజున నాన్ వెజ్ తినకూడదు. ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. ఈ రోజున అబద్ధం ఆడటం కానీ, దొంగతనం చేయడం కానీ చేయకూడదు. అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్ వస్తువులు కానీ, కంచు, స్టీల్ వస్తువులు కానీ కొనకూడదు. ఎందుకంటే రాహు ప్రభావం ఉంటుంది. వీటిని కొని తెచ్చుకోవడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి మనం ఇబ్బందులు పడతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ వస్తువులు, కంచు వస్తువులు, స్టీల్ వస్తువులు కొని తెచ్చుకోకూడదు. ఈ రోజున వెండి కానీ, బంగారం కానీ, ఇలా మంగళకరమైన వస్తువులు కానీ మాత్రమే కొని తెచ్చుకోవాలి. అక్షయ తృతీయ రోజున బూజులు దులపడం కానీ అలాంటివి చేయకూడదు. ఈ రోజున చక్కగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని స్వామివారి పూజ, అమ్మవారి పూజను చేసుకోండి. అక్షయ తృతీయ రోజున చెడు పనులు మాత్రం చేయకండి, మంచి పనులు మాత్రమే చేయండి. మనం మంచి చేస్తే మనకంతా మంచే జరుగుతుంది. మనం చేసే మంచి పనే మనల్ని కాపాడుతూ ఉంటాయి. అక్షయ తృతీయ రోజున మంచి పనులు చేయడం వల్ల మనకంతా మంచే జరుగుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున చేయవలసిన మంచి పనులు ఏంటో తెలుసుకున్నారు కదండి. ఆ పనులన్నీ చేయడం ద్వారా అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఎవరికైనా అన్నదానం చేసినా, డబ్బు సహాయం చేసినా చాలా మంచిదండి. ఎన్నటికీ తరగని పుణ్యం మీ సొంతం అవుతుంది. అమ్మవారి దగ్గర చక్కగా పూజ చేసుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. తెలుసుకున్నారు కదండి అక్షయ తృతీయ రోజున చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటో. అలానే అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలో వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. మన ఛానల్లో వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో లక్ష్మీ కుబేర పూజ నేను ఏ విధంగా చేస్తానో కూడా షేర్ చేస్తానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.